బీరకాయ కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే పచ్చిమిర్చి, బీరకాయ కట్ చేస్తున్నాను. మనం పిల్లలు ఇది తినట్లేదు, అది తినట్లేదు అని వాళ్ళకి నచ్చినవి చేస్తూ ఉంటాం. అలా చేయడం పెద్ద తప్పని నాకు ఈరోజు అర్థమైంది. ఏ కూర చేస్తే ఆ కూరనే పెట్టేయాలి, లేదంటే వాళ్ళు ఇంకా చాలా చికాకు చేసి ఇంకా కొన్ని ఐటమ్సే తినడం స్టార్ట్ చేస్తారు. సో నేను ఈరోజు మేమందరం తినే కర్రీనే చేసి పెడతాను. ఎందుకు ఇలా చేస్తున్నానంటే వాళ్ళు చాలా మొండిగా చేస్తున్నారు, గారాబం ఎక్కువ అవుతుంది అనేసి అనిపిస్తుంది. కాబట్టి ఇంకా మనం తినే కర్రీసే వాళ్ళు బాక్స్లో పెట్టేయాలి. ఇది చిన్నప్పటి నుంచి చేస్తే అలవాటు అయిపోయేది, కానీ నేను అలా చేయలేదు కాబట్టి ఇప్పటి నుంచి చేద్దామనేసి నేను ఇంకా ఇలా చేసేస్తున్నాను. ఒకవేళ బాక్స్ రిటర్న్ వస్తే ఆ తర్వాత చేయాల్సింది చేద్దాం. ఇది ప్రతి పిల్లల మదర్ ఫేస్ చేసే ప్రాబ్లం. ఏంటి తినట్లేదు కదా అని వేరే కర్రీస్ చేయడం, తర్వాత వీళ్ళు వేరే చేసుకోవడం అలా చేస్తూ ఉంటారు. సో అలా అయితే చేయకండి, చాలా సఫర్ అవుతారు. అది ఒకలాంటి టెన్షన్, అది ఓన్లీ మదర్కే తెలుస్తుంది. సో ఇప్పటి నుంచి అయితే మీరు వాళ్ళకి ఇష్టమైనవి పెట్టకూడదు మ్యాక్సిమం. అంటే చిన్నప్పుడు మాత్రం పెట్టచ్చు, కానీ కాస్త పెద్దగా అయ్యాక మాత్రం అన్ని వెజిటేబుల్స్ అన్ని కర్రీస్ అలవాటు చేయాలి. కరివేపాకు వేస్తున్నాను. మేము బీరకాయ కర్రీ చేసేది చూడండి. బీరకాయని ఇలా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇందులో ఒక టమాటా వేద్దాం అనుకుంటున్నాను. అంతా ఇలా చక్కగా కలుపుకొని దీంట్లో కాస్త పసుపు వేసుకోవాలి. కాస్త పసుపు వేసుకొని ఇదంతా కూడా కలిసేలా కలుపుకోవాలి.
పొద్దున్నే ఈ ఇనుప రేకులు ఇవైతే పెద్ద డిస్టర్బెన్స్ అండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇది సెకండ్ రౌండ్. చూడండి, ఇందులో కాస్త అల్లం పేస్ట్ వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు. అందులోనే ఒక టమాటో, చిన్ని టమాటో వేస్తున్నాను. ఈ సైజులో ఒక టమాటో వేయాలి, ఎక్కువగా వేసుకోకూడదు, తీయగా ఉంటుంది కర్రీ. వేస్తే ఒక ఒకటి వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మనము సాల్ట్ వేస్తున్నాం. చూడండి, సరిపడా సాల్ట్ వేసుకుందాం, ఇంకా అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే కాస్త కారం కూడా వేసుకున్నాం. నేను కాస్త కారం వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, సరిపోతుంది అనుకుంటున్నాను. కానీ మధ్య కారం ఉండట్లేదు, అందుకని నేనైతే వేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్ కాదు, టూ మినిట్స్. ఆ తర్వాత మనమైతే కట్ చేసిన ఈ బీరకాయ ముక్కల్ని అందులో వేసేసుకుందాం. చూడండి, చక్కగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. సో దీంట్లో ఈ బీరకాయ ముక్కల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడా కలిసేలా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, కాస్త అల్లం పేస్ట్, ఒక్క టమాటో ఇవన్నీ వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో నుంచి వాటర్ అయితే వస్తాయి మనకు చక్కగా. మూత పెట్టుకుందాం. చూడండి, బీరకాయ కర్రీలో ఒకటే టమాటా వేసాను, అది కూడా పెద్ద టమాటా ఒకటే వేసాను. ఎక్కువగా వేస్తే స్వీట్గా ఉంటుంది. ఇవన్నీ తాలింపులో వేసిన తర్వాత ఫైనల్లో నేనైతే బీరకాయ ముక్కలు వేసి మూత పెట్టుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. దీంట్లో కాస్త కొత్తిమీర వేసుకుందాం, ఇంకా చక్కగా ఉడికిపోతుంది. అలాగే నేను చిన్నగా పన్నీరు, ఇది చూడండి, నేనైతే ఇంట్లో తయారు చేసిన పన్నీరు అంటే ఇంకా దీన్నైతే రోస్ట్ చేసుకొని మా పాపకి కర్రీ చేద్దాం అనుకున్నాను. కానీ తను చేసే చికాక్కి నార్మల్గా మేము చేసుకున్న కర్రీనే పెట్టేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఇంకేం చేస్తాం, తినకుండా బాక్స్ వస్తుంది కాబట్టి ఇలా చేస్తాం. కోపంలో పెట్టొద్దు అనుకుంటాను, ఇంకా తినకుండా బాక్స్ చేస్తుంది కాబట్టి మళ్ళీ ఏదో ఒకటి చేయాలని చేయడం అనమాట. ఇంకా తల్లుల బాధ చెప్పలేం. కోపంలో అసలు ఏది పెట్టద్దు, మనం తినేది పెడదాం అనుకుంటాం. ఆ తర్వాత ఇలా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదైతే చేస్తున్నాను. ఇక్కడ బీరకాయ కర్రీ అయితే మనకు రెడీ అవుతుంది. చూడండి, ఇంక ఇది చక్కగా కదుపుతూ ఉండాలి. అలాగే పన్నీర్ పీసెస్ అయితే నేను దీంట్లో తీసేసుకుంటున్నాను. చూస్తుండండి ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ అయితే రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసుకుందాం. కాస్త కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో కూడా కొత్తిమీర వేసుకుంటున్నాను. Okay friends, thank you for watching. Please subscribe my channel.